జై గురుదేవదత్త. ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద శుద్ధ చతుర్దశి శనివారం శ్రీ అనంత పద్మనాభ స్వామివారి వ్రతం. శేషతల్పశాయిగా ఆదిశేషుని ఏడు పడగల కింద శయనించి ఉండగా, నాభికమలంలో బ్రహ్మ కొలువై ఉండగా మహాలక్ష్మీ సమేతుడైన అనంత పద్మనాభుణ్ణి పూజించే వ్రత విధానం ఇది. కొన్ని ప్రాంతాల్లో వరిపిండితో పసుపుతో ఏడు పడగల ఆదిశేషుణ్ణి చిత్రించి పూజించే ఆచారం కూడా ఉంది. ఈ వ్రతంలో కలశంలోకి నీటిని తీసుకుని అందులోకి యమునా నదిని ఆవాహన చేసి తోరములను పెట్టి పూజించి వాటిని ధరించే విధానం అనేది ఉంది. అయితే ఈ అనంత వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల దుఃఖ దారిద్ర శత్రుబాధలు తొలగి ఐశ్వర్యము ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. వ్రత విధానం తెలియకపోయినా కూడా ప్రతి ఒక్కరూ కూడా అనంత పద్మనాభుని యొక్క అనుగ్రహాన్ని పొందే విధానం నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎర్రని తాడు తీసుకుని దానికి పద్నాలుగు ముడులు ఓం అనంతాయ నమః అనుకుంటూ వేసుకుని ఆ తాడుల్ని అంటే ఆ తోరాలని విష్ణు అష్టోత్తరంతో గాని విష్ణు సహస్రనామంతో గాని పూజించి ఓం అనంతాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి భార్య భర్త కుడి చేతికి, భర్త భార్య ఎడమ చేతికి ఈ పద్నాలుగు ముడులున్న తోరాన్ని కట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల అనంత పద్మనాభ స్వామి వారి యొక్క విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి, శత్రుబాధలు రుణబాధలు తీరుతాయి. జై గురుదేవదత్త.